హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
సార్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ అంటారు. సో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా అలా చెప్పుకోలేదు. సో అలా చెప్పుకున్నందుకే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి అత్యంత దగ్గరగా ఉంటారా? చెప్పుకోలేనందుకు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళని పట్టించుకోరా? ఏంటి అసలు దీన్ని ఏమంటారు దీన్ని?
మంచి ప్రశ్న అండి. జగన్మోహన్ రెడ్డి గారు ఏ మీటింగ్కి వెళ్ళినా దాంట్లో ఆయన మైక్ ముందర పెట్టుకొని ఒక మాట అనేవాడు, నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ అని చెప్పి రాగాలు తీస్తూ చేతులు తిప్పుతూ చెప్పేవాడు. కానీ ఆయన రియాలిటీలో ఏం చేశాడు తెలుసా? నా బీసీ అంటూనే ఎంతోమంది బీసీల పైన అక్రమ కేసులు పెట్టించాడు, బీసీ భూములు లాక్కున్నాడు. అదేవిధంగా బీసీలకు సమా సామాజిక వర్గం ఎంతోమందిని మహిళలపైన అత్యాచారాలు జరిగితే కనీసం చర్యలు తీసుకోలేదు. ఒక బీసీ అమర్నాథ్ గౌడ్ లాంటి వ్యక్తులను చంపించేశాడు వాళ్ళ పార్టీ కార్యకర్తలతో. అదేవిధంగా నా ఎస్సీ అంటూనే ఒక మనం చూసినట్లయితే ఒక డాక్టర్ సుధాకర్ కావచ్చు, ఒక డ్రైవర్ సుబ్రహ్మణ్యం కావచ్చు, ఒక ఓంప్రకాష్ కావచ్చు, ఇలాంటి ఎంతోమంది చావులకు కారణమయ్యాడు. నా ఎస్టీ అంటూనే ఎస్టీలని వాడుకొని వాళ్ళని అక్రమ కేసులు పెట్టి వాళ్ళని వేధించి మళ్ళీ అదేవిధంగా వాళ్ళ భూముల్ని లాక్కొని చేశాడు. ఎవరు? ఈ జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా ఈ విధంగా ఎంతోమందిని మోసం చేశాడు. కింద వాళ్ళందరినీ వేధించి పైన నా బీసీ, నా ఎస్సీ, నా నా ఎస్టీ అని చెప్పి చెప్పాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే మనం చూస్తే ఈ రోజుటి వరకు ఏ మీటింగులో కానీ ఎక్కడా కానీ అలాంటి మాటలు ఏమీ చెప్పలేదు. కానీ ఆయన చేతల్లో చూపిస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఏ విధంగా ఏ విధంగా అంటే మీరు అడుగుతారు.
అంటే ఏ విధంగా?
ఇప్పుడు నేను ఒక చిన్న ఉదాహరణ కొన్ని చెప్తాను. గత నెల రోజుల్లో ఏప్రిల్ ఒకటి నుంచి ఈరోజు మే నెల వరకు మనం మొదలు పెట్టుకుంటే చంద్రబాబు నాయుడు గారు కొన్ని ఫీల్డ్ విజిట్స్కి వెళ్ళారు.
ఓకే.
దాదాపు ఒక ఆరు ఆరు పర్యటనలకి వెళ్ళడం జరిగింది ప్రజల దగ్గరికి. అక్కడికి వెళ్ళి ఏం చేశాడు అనేది మనం ఒక్కసారి ఆలోచించాలి. ఏప్రిల్ ఒకటో తేదీ పేదల సేవలో అని చెప్పి ఆయన ప్రతి నెల పేదల సేవలో ఏదో ఒక ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఏప్రిల్ ఒకటిన పేదల సేవలో అని చెప్పి ఒక ఎస్సీ మాల సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉంటూ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి పెన్షన్ ఇచ్చి వాళ్ళ జీవన గతులు తెలుసుకొని వాళ్ళకి ఏ విధంగా ప్రభుత్వం అండగా ఉంటుందో చెప్పి వాళ్ళకి ఒక మార్గం అనేది చూపించడం జరిగింది. మళ్ళీ అదేవిధంగా బాబు జగ్జీవన్ రామ్ జయంతి రోజు ఒక ఇంటికి వెళ్ళడం జరిగింది. అది కూడా ఏంది, ఒక ఎస్సీ సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా మధ్యలో జ్యోతిరావు పూలే గారి జయంతి వచ్చిన రోజు ఆ రోజు ఒక బీసీ కుటుంబం దగ్గరికి వెళ్ళి ఆ కుటుంబంలో వాళ్ళ స్థితిగతులు ఏం తెలుసుకొని వాళ్ళిద్దరు అన్నదమ్ములు ఉంటే వాళ్ళిద్దరూ ఏం పనులు చేస్తారు అనేది తెలుసుకొని వాళ్ళకి చెప్పి, అదేవిధంగా ఆ ఊర్లో కొంతమంది యాదవులు ఇలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళు పశువుల్ని ఏ విధంగా చూ చూస్తూ ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి సహాయం కావాలి, ఇవన్నీ తెలుసుకొని వాళ్ళకి అక్కడ ఒక మార్గం చూపిస్తూ వాళ్ళకి అండగా నిలబడ్డారు. అదేవిధంగా మళ్ళీ మనం చూస్తే అంబేద్కర్ జయంతి రోజు ఆ రోజు కూడా ఒక ఎస్సీ ఇంటికి వెళ్ళి అదేవిధంగా వాళ్ళకు ఒక అండగా ఒక భరోసానిస్తూ వాళ్ళకి ఒక మార్గాన్ని అనేది చూపించడం జరిగింది. అదేవిధంగా బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి రోజే ఒక ఎస్సీ సంక్షేమ హాస్టల్కి వెళ్ళడం జరిగింది. ఎస్సీ సంక్షేమ హాస్టల్కి వెళ్ళి అక్కడ ఎస్సీ బాలికలు చదువుకుంటూ ఉంటే అక్కడ వాళ్ళతో పాటు ఉండి వాళ్ళతో పాటు కూర్చొని వాళ్ళకి ఏం మెన్యూ పెడుతున్నారు, ఏం చేస్తూ ఉన్నారు, వాళ్ళకి ఇంకా ఏ విధంగా మనం చేయగలుగుతాం, వాళ్ళకు ఒక దిశానిర్దేశం చేస్తూ వాళ్ళని ఒక మంచి పౌరుల్లా తయారు చేయడానికి తన వంతు సూచనలు చేస్తూ వాళ్ళతో గడిపి వచ్చాడు. అదేవిధంగా మొన్న చూసుకుంటే మే ఒకటిన పేదల సేవలు కార్యక్రమానికి చూసుకుంటే ఒక ఎస్టీ సామాజిక యానాది సామాజిక వర్గానికి సంబంధించిన ఒక కుటుంబం దగ్గరికి వెళ్ళి వాళ్ళకి పెన్షన్ ఇచ్చి అదే వాళ్ళ పిల్లలకి ఏ విధంగా చదువు పరంగా హెల్ప్ చేయగలుగుతామో చెప్పి అదేవిధంగా ఆ కుటుంబానికి అండగా ఉంటామని, అదేవిధంగా ఆ ఊర్లో దాదాపుగా నలభై యాభై యానాది కుటుంబాల పైన ఉంటే ఆ కుటుంబాలన్నిటికీ ఒక పీ ఫోర్ ద్వారా మనం ఏ విధంగా సహాయం చేస్తాం, వాళ్ళకి ఏ విధంగా భరోసా ఇస్తాం ఒక మాట చెప్పి వాళ్ళందరినీ పైకి తీసుకొని రావడానికి తన వంతు సూచనలు చేసి వచ్చాడు. ఇక్కడ చూసుకుంటే మనం గత నెల రోజులుగా ఆయన వెళ్ళిన కుటుంబాలన్నీ ఎవరివి? ఎస్సీ, ఎస్టీ, బీసీ ఈ కుటుంబాలే. ఆ కుటుంబాలకు వెళ్ళడం కాకుండా అక్కడ అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో గుర్తించి వాళ్ళందరికీ ఏ విధంగా వాళ్ళ పైకి తీసుకుని సూచనలు చేసి వాళ్ళకి ఏ విధమైన సాయం కావాలో సహాయం చేసి వచ్చారు. కానీ ఇవి ఎక్కడా కానీ ఏ మీడియా ఛానల్లో, ఏ టీవీ ఛానల్లో ఎక్కడా రాలేదు. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు చేశారు. ఇది అక్షరాల సత్యం. అంటే ఒక నాయకుడేమో మాటలు చెప్పి నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ అని మాటలు చెప్పి ప్రజలు ప్రజల్ని మోసం చేశాడు.
అంటే ఈ విధంగా
ఒక నాయకుడేమో మాటల్లో చెప్పటం లేదు, చేతల్లో చూపిస్తున్నాడు, కానీ చెప్పుకోవటం లేదు. అది చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనం.
అంటే ఈ విధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేసిన విధంగా ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళలేదంటారా? ఏ ఎస్సీ ఇంటికి కానీ ఏబీసీ ఇంటికి కానీ వెళ్ళలేదంటారా?
ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు మాటలు మాత్రమే చెప్పారు, మాటలు మాత్రమే చెప్పారు. ఏ రోజు కానీ ఆ విధంగా చేస్తుంటే ఒక డాక్టర్ సుధాకర్ని ఎందుకు వీళ్ళ పార్టీ ఎమ్మెల్యే చంపిస్తే మళ్ళీ అతనికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాడు? ఒక డ్రైవర్ సుబ్రహ్మణ్యం చంపిన ఒక ఎస్సీ కుటుంబానికి సంబంధించిన వ్యక్తికి మళ్ళీ ఎమ్మెల్సీకి ఇచ్చి అతన్ని పక్కన ఎందుకు కూర్చోబెట్టుకుంటూ ఉన్నాడు? అదేవిధంగా ఒక అమర్నాథ్ గౌడ్ చావు కారణమైన వాళ్ళ వ్యక్తుల్ని మళ్ళీ ఎందుకు ప్రోత్సహించాడు? అదేవిధంగా ఎంతోమంది ఎస్టీలని వేధించిన ఎమ్మెల్యేలకు మళ్ళీ ఎందుకు టికెట్లు ఇచ్చాడు? దాని అన్నింటికి సమాధానం చెప్పమానండి. ఆయన ఏంటంటే మాటల్లో చెప్పేది ఓట్ల కోసం, చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే చేతల్లో చేస్తూ ఉన్నారు, కానీ ఆయన ఎక్కడ చెప్పుకోవటం లేదు. ఇది డిఫరెన్స్, ఒక నాయకుడికి ఒక రౌడీకి ఉండే డిఫరెన్స్. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇన్ని చేసిన ఇన్ని కుటుంబాలు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన కుటుంబాల దగ్గరికి వెళ్ళినా ఎక్కడ అయినా నేను వెళ్తున్నానే, నేను చేస్తున్నానే అని చెప్పి ఆయన ఏంటంటే నా బాధ్యతగా నేను చేసుకుంటూ వెళ్తాను అని చెప్పాడు. అది చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనం. ఇది నా నా పైన ఒక బాధ్యత ఉంది, ప్రజలు నాకు అధికారాన్ని ఇచ్చారు, నేను బడుగు బలహీన వర్గాల వాళ్ళని పైకి తీసుకుని రావడానికి నా శక్తి వంచన లేకుండా నేను పనిచేస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఒక రాష్ట్రం కోసం, ఒక రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదేళ్ల వయసులో కూడా ఏ విధంగా పనిచేస్తున్నారు చూడొచ్చు. అదేవిధంగా కులమత ప్రాంతాలకు అతీతంగా అందరికీ ఏ విధంగా అభివృద్ధి సంక్షేమం అందిస్తున్నారో చంద్రబాబు నాయుడు గారు మనందరం చూడొచ్చు. ఎందుకంటే ఇలాంటి నాయకుడు అవసరం. ఎందుకంటే ఏడు పదులు దాటినా కూడా రోజుకు పద్దెనిమిది గంటలు రాష్ట్రం కోసం పనిచేస్తూ ఉన్నాడు, రాష్ట్ర ప్రజల కోసం పనిచేస్తున్నాడు. ఒక పక్క అభివృద్ధి చేస్తూ ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మొన్న చూస్తే పేదల సేవల కార్యక్రమానికి వెళ్ళినప్పుడు ఒక పక్క సంక్షేమం పెన్షన్లు ఇస్తూనే, అదేవిధంగా అక్కడ ఎవరైనా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన కుటుంబాలు ఉంటే వాళ్ళకి ఆర్థిక సాయం చేస్తూనే, అలాగే అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో మన ఎంఎస్ఎంఈ ప్లాంట్స్కి సంబంధించి ఆ రోజు నాలుగు వర్చువల్గా ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ప పదకొండు దగ్గర శంకుస్థాపనలు చేయడం జరిగింది. మిగిలినట్టు కూడా రాష్ట్రం మొత్తం మీద రానున్న నూట డెబ్బై ఐదు రానున్న రోజుల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, నూట డెబ్బై ఐదు ఎంఎస్ఎంఈ ప్లాంట్లు పెట్టడానికి ప్రయత్నం చేస్తూ దానికి సంబంధించిన ప్రణాళికలు రచిస్తూ ఉన్నారు. అంటే ఈ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి, సంక్షేమం రెండు ఒకే జోడెద్దుల్లాగా తీసుకొని వెళ్తూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని వెళ్తున్నారు. రాష్ట్ర పునర్నిర్మాణం దిశగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని వెళ్ళి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మనమే చూసాం అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమం అనేది జరిగింది. దాంట్లో ప్రధాని గారు కూడా చెప్పడం జరిగింది, ముఖ్యమంత్రి గారు ఎంతో అద్భుతంగా పనిచేస్తున్నారని. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పునర్నిర్మాణం దిశగా వెళ్తూ ఉంది. రానున్న మూడు నాలుగు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందిన రాష్ట్రంగా నిలవబోతుందని తెలి తెలియజేసుకుంటున్నాం.
Thanks అండి.